ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామాలలో శ్రీ మహావిష్ణువుకి కల సంధాత, సంధిమాన్ అనే రెండు నామాల గురించి తెలుసుకుందాం. సంధాత అంటే కలిపేవాడు అని అర్థం. ఏమిటంటే కర్మని కర్మఫలంతోనూ, మృత్యువుని అమరత్వంతోనూ, అలాగే అంధకారాన్ని వెలుగుతోనూ కలిపేవాడు కాబట్టి అతన్ని సంధాత అన్నారు. ఇటువంటి సంధాత అయిన పరమాత్మ మంచి చెడుల గుణములతో మేళవించిన మనిషిని ఒకసారి అనుగ్రహిస్తాడు, అవసరమైతే దండన చేసి దారిలోకి తీసుకొస్తాడు. ఈ విధంగా సంధి చేయడం, అనుగ్రహించడం ఇవన్నీ పరమాత్మ చేస్తాడు కాబట్టి అతనిని సంధిమాన్ అని కూడా అన్నారు. స్వస్తి.